హరే శ్రీనివాస. అందరికీ నమస్కారం అండి. శ్రీ సంతాన వేణుగోపాల స్వామి వారి ఆశీస్సులతో welcome back to our channel Santana Gopalam. ఈరోజు మన కంటెంట్ ఏమిటంటే శ్రీకృష్ణుల వారి జన్మ నక్షత్రం రోహిణి కదండి. సో ప్రతి నెల రోహిణి నక్షత్రం సందర్భంగా మన ఆలయంలో స్వామివారికి అభిషేక కార్యక్రమములు, విశేష పూజలు, అలాగే విశేష అలంకరణ కూడా జరుగుతుంది కదా. అలాగే సాయంత్రం ఆ విశేష అలంకారంలో ఉన్న స్వామివారికి నామజపం, ఏకాంత సేవ కూడా జరుగుతాయి. నామజపం అంటే ఓం నమో నారసింహాయ నమః, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో వెంకటేశాయ నమః. ఈ నామములను నూట ఎనిమిది సార్లు సంకీర్తన చేస్తామన్నమాట. నామజపం అంటే నామములను జపించడం, ఎంచుకున్న భగవంతుని నామాన్ని మానసికంగా జపించడం, తీవ్రమైన భక్తితో ఏకాగ్రతతో భగవంతుని అంశాన్ని మంత్రంతో జపించడం అన్నమాట. భగవంతుడి నామం, మంత్రం గొప్ప శక్తిని కలిగి ఉంటాయి కదండి. అవి మనల్ని శుద్ధి చేసి ఆ ప్రభావంతో మనలోని ఆత్మను మేలుకొలుపుతాయి. జప అనే పదంలో జకారం జనన మరణాన్ని, పా అనే అక్షరం పాప వినాశనాన్ని సూచిస్తాయి. జకారో జన్మనాశనాయ, పకారో పాపనాశనాయ అంటారు. అంటే స్వామివారి నామజపం చేయడం వల్ల జన్మ మరణ చక్రం నుంచి విముక్తి, పాపనాశనం, మనసు ప్రశాంతం అవ్వటం, ఇంద్రియ నిగ్రహం, భయంకర గ్రహాల బాధల నుంచి రక్షణ, సుఖశాంతులు, ఆధ్యాత్మిక ఉన్నతి వంటి అనేక ఫలితాలు కలుగుతాయి. ఓం నమో నారసింహాయ నమః ఈ మంత్రం జపించడం వల్ల భయాలు తొలగిపోతాయి, మానసిక ధైర్యం పెరుగుతుంది, భయం, ఆందోళన తగ్గి ఆత్మవిశ్వాసం కలుగుతుంది. దుష్టశక్తులు, ప్రతికూల ప్రభావాలు, శత్రువుల నుంచి రక్షణ లభిస్తుంది. ముఖ్యంగా ఉగ్ర నరసింహ రూపం రక్షణకు ప్రసిద్ధి. వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితంలో అడ్డంకులు తొలగిపోయి విజయానికి మార్గం సుగమం అవుతుంది. లక్ష్మీ నారసింహ మంత్రం ధన సమస్యలను తీర్చి సంపద, శ్రేయస్సును తెస్తుంది. మానసిక ప్రశాంతత కూడా కలుగుతుంది. కష్టాలు, రుణాలు తీరిపోతాయి. ప్రతికూల కర్మలను శుద్ధి చేసి ఆధ్యాత్మిక విముక్తికి ఈ మంత్రం ఎంతో సహాయపడుతుంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ మంత్రాన్ని జపించడం వల్ల విష్ణు సహస్రనామం పారాయణ చేసినంత ఫలితం వస్తుంది కదా. ఈ మంత్రం పునరావృత జనన మరణ చక్రం దాటడానికి శక్తిని ఇస్తుంది. శాంతి, సహనం, కోరికల నెరవేర్పు, ఆత్మగౌరవాన్ని పెంచుతోంది. మన కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి.
నెక్స్ట్ వన్, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రం జపించడం వల్ల మానసిక ప్రశాంతత, ఒత్తిడి తగ్గింపు, పాప పరిహారం, కోరికల నెరవేర్పు, మోక్షం లభించడం, ప్రతికూల శక్తులు తొలగిపోవడం వంటి ప్రయోజనాలు ఎన్నో కలుగుతాయి. ఈ మంత్రాన్ని నిత్యం జపించడం వల్ల శ్రీకృష్ణుడి అనుగ్రహం పొంది అంతిమ ఆధ్యాత్మిక స్వేచ్ఛని సాధించవచ్చు అని నమ్మకం. నెక్స్ట్ వన్, ఓం నమో వెంకటేశాయ నమః. ఈ మంత్రం జపించడం వల్ల అంతర్గత శాంతి, భక్తి, ఆధ్యాత్మిక ఎదుగుదల, సంకల్ప సిద్ధి కలుగుతాయి. ఈ నామం మన మనసుకు ఏకాగ్రత చేసి ప్రతికూల శక్తులను తొలగించి స్వామివారి అనుగ్రహం పొందేలా చేస్తుంది. ఇలా ఒక్కొక్క నామజపం వల్ల మనకి తెలియని ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. అందుకే ప్రతి నెల రోహిణి నక్షత్రం రోజు సాయంత్రం మన ఆలయంలో ఈ నామజపం కార్యక్రమంలో ఎందరో భక్తులు భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. స్వామివారి నామ సంకీర్తనతో ఆలయ ప్రాంగణం మారుమోగిపోతుంది. నామ సంకీర్తన అనంతరం స్వామి అమ్మవార్లను ఊయలలో వేంచేయింపచేసి విశేష హారతులను ఇవ్వటం జరుగుతుంది. అలాగే స్వామివారికి లాలిపాటలతో ఏకాంత సేవను నిర్వహిస్తారు. మరి ఇంతటి అద్భుతమైన కార్యక్రమములను మీరు కూడా వీక్షించి ఆ స్వామివారి ఆశీస్సులను పొందండి. అలాగే మన ఆలయంలో జరిగే అన్ని కార్యక్రమములను వీక్షించడానికి మన ఆలయ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. Hare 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 Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare. Hare
నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః.
ప్రభో బహుభుజో భూజా సహస్రవో భీషణః ప్రహ్లాదాసి హరో జయో నరముఖకారావతారో హరిః శ్రీమాన్ సింహగిరీశ్వర కరుణయా దద్యాత్ సదా మంగళం. లీలాలోటిత సర్వసాగర జల సంపూర్ణచంద్ర ప్రభో హేమాక్షాం సురకండమాతుల చక్రాంక్రో హృతమేతి భయహర క్రోడావతారో హరిః కరుణయా దద్యా చక్రాచిదివ్యాయుధః శ్రీరాధా రుక్మిణీ ప్రియధర కృష్ణావతారో హరిః శ్రీమాన్ సింహగిరీశ్వర కరుణయా దద్యా సదా మంగళం. గోవింద.
ಜ್ಞಾನಿ ಹೋಗಮ್ಮೆ ತೊಟ್ಟಿಲ ತೂಗೀರೆ, ಹೋಗೆಮ್ಮೆ ನಿನ್ನ ಬಾಲ ರಾಘವನಲು ತಾನೆ ಭಾಗ್ಯವಂತನೆಂದು ತೂಗೀರೆ ತೂಗೀರೆ. ಇಂದ್ರಲೋಕದಲ್ಲಿ ಸುಂದರ ಒಲಗ್ಯಾನೆ ಬಂದೊಮ್ಮೆ ತೊಟ್ಟಿಲ ತೂಗೀರೆ, ಬಂದೊಮ್ಮೆ ತೊಟ್ಟಿಲ ತೂಗೀರೆ ಗೋ ವಿಂದನ ತೊಟ್ಟಿಲ ತೂಗೀರೆ ತೂಗೀರೆ. ಕೊಳಿಯುಗರಲೋಲೆ ಕೊರಳಾಕಾತರ ತರಳನ್ನ ತೊಟ್ಟಿಲ ತೂಗೀರೆ, ತರಳನ್ನ ತೊಟ್ಟಿಲೆ ತೂಗೀರೆ ಶ್ರೀ ಪುರಂದರ ವಿಠಲನ್ನ ತೂಗೀರೆ. ತೂಗೀರೆ ರಂಗನ್ನ ತೂಗೀರೆ ಕೃಷ್ಣನ್ನ ತೂಗೀರೆ ಅಚ್ಯುತ ಅನಂತನ್ನ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ కృష్ణ హరే హరే, కృష్ణ రామ హరే హరే, రామ కృష్ణ హరే హరే, కృష్ణ రామ హరే హరే. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణ దామోదరం వాసుదేవం భజే, కృష్ణ దామోదరం వాసుదేవం భజే, కృష్ణ దామోదరం వాసుదేవం భజే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అనండి అందరూ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే.